అని. సామెతల గ్రంథంలో చూస్తారా వచనం? మీరు చెబుతారా, నన్ను చెప్పమంటారా? చెప్పేస్తున్నా. 6వ అధ్యాయంలో ఒకటి దొరికిద్ది. మీకు సమయం ఇచ్చానండి, చూడండి. ఓకేనా? సరే, 16వ అధ్యాయం తీసుకో. 16వ అధ్యాయం 17వ వచనం చూడండి అన్న.
చెడుతనము విడిచి నడుచుటే యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తన కనిపెట్టేవాడు తన ప్రాణమును కాపాడుకొనును.
అద్దుగో అద్దుగో అద్దుగో. ఏం కనిపెట్టమన్నాడమ్మా అక్కడ? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట చాలా కీలకమైన మాట. అతని ప్రవర్తన నేను చూస్తుంటానండి, నాకు నచ్చుతండి అతని ప్రవర్తన. నేను చాలా కనిపెట్టాను కదా. అబ్బే అసలు ఆమె ప్రవర్తన నేను చాలా కనిపెట్టానండి. అబ్బే నాకు అస్సలు నచ్చదు ఆమె ప్రవర్తన అసలు. కనిపెట్టిందంటే ఏమో ఈయన కనిపెట్టాడంటే అవతలో నడత. ఇక్కడ నీ ప్రాణం నీవు కాపాడుకోవాలి, నీవు క్షేమంగా ఉండాలి, దేవుని ఎదుట నీవు యోగ్యంగా ఉండాలంటే అతని ప్రవర్తన నేను చాలా కనిపెట్టానండి. ఆమె ప్రవర్తన ఈ డైలాగులు కాదు, ముందు నీ ప్రవర్తన నువ్వు, నా ప్రవర్తన నేను, మన ప్రవర్తనను మనం కనిపెట్టడం నేర్చుకోవాలి. ఎస్, అసలు అతను అట్లా చేయకూడదండి, అట్లా అతను ప్రవర్తించకూడదు, చాలా తప్పది. అసలు అట్లా ఆ స్థితిలో ఉన్నట్టు చేయకూడదు, ఈ స్థితిలో ఉన్నట్టు చేయకూడదు. ఊరికి అవతల వాళ్ళని కనిపెట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ నడతల్ని బాగా కనిపెట్టినట్టుగా వీళ్ళ నడతల్ని కనిపెట్టి వాళ్ళ ప్రవర్తన వీళ్ళ ప్రవర్తన, నో. బుద్ధిమంతుడైన వాడు తన నడతను తాను కనిపెట్టుకుంటాడు. సో ఇది ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనం అసలు ఎలా ప్రయాణం చేస్తున్నాం, అసలు మన క్యారెక్టర్ ఏంటి, మన బుద్ధి ఎన్ని రకాలుగా మారుతుంది, మన బతుకు ఎన్ని వంకరలు తిరుగుతుంది, అసలు ముందు అసలు మనం దేవుని ముందు ఎలా ఉన్నాం అని తన ప్రవర్తనను నిరంతరం కనిపెట్టుకునేవాడు ధన్యుడు, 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 ధన్యుడు. హల్లెలూయా. ఇది అందరూ నేర్చుకోవాలి. నేనైతే అదే తీర్మానంతో ఉంటానండి. వాళ్ళ ప్రవర్తనలు వీళ్ళ ప్రవర్తనలు ఎక్స్రేలు చేసుకుని ఇదంతా చాకిరి ఎందుకు నాకు? అందుకే నాకు దేవుడు ఇచ్చినటువంటి జీవిత కాలంలో ఎక్కువ శాతం నన్ను నేను విమర్శించుకోవడానికి, నన్ను నేను వెతుక్కోవడానికే మనసు పెట్టాను ప్రారంభం నుంచి కూడా.
వాళ్ళట్లా వీళ్ళిట్లా అని నేను వెతికింది లేదు, దొరికిన విషయాలు తీసుకెళ్ళి ప్రచారం చేసింది లేదు. ఏ అనవసరపు వేస్ట్ వ్యవహారం అది. తెలివైన పని ఏంటి? నేను బాగుపడాలి, దేవుని క్రమంలో ముందుకెళ్ళాలి, నేను వర్ధిల్లాలి, నేను కాపాడబడాలంటే దేవుడు ఏం చెబుతున్నాడు? ముందు నీ సంగతి చూడన్నాడు. నీ కంటిలో ఉన్న దూలము నెంచక నీ సహోదరునిలో ఉన్న కంటిని నలుసును వెతకనేలా? వేషధారి, ముందు నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసేసుకో, అప్పుడు అవతలాడి కంట్లో నలుసు నీకు కనపడిద్ది అన్నాడు. నీ కంట్లో దూలం అన్నాడు, అవతలాడి కంట్లో నలుసు అన్నాడు. ఇది దేవుడి జడ్జిమెంట్. అవతలవాడి కళ్ళల్లో నలుసుని వెతుకుతున్న వాడికి దేవుడు ఇస్తున్న మాట ఏంటంటే, వాడి కంట్లో నలుసే ఉందిరా, నీ కంట్లో నాకు దూలం కనపడుతుంది. కంట్లో దూలం ఎట్ట పట్టిద్ది నాకు అర్థం కాదు. కంట్లో దూలం ఎట్టుంటుంది అసలు? నలుసు అంటే అది ఏదో అణువు అంత ఉంటుంది. దూలం, కంట్లో దూలం అంటాడు అంటే ఏంటంటే, అవతల వాడి క్యారెక్టర్లో లోపాలు వెతుకుతున్న నీ క్యారెక్టర్ పెద్ద పెద్దగా కనపడుతున్నాయి. అమ్మా, నీ దగ్గర కనపడుతున్నాయి. నువ్వు బాగుపడాలంటే, వర్ధిల్లాలంటే, నీ ప్రాణం కాపాడబడాలంటే, నా దీవెనను పొందాలంటే వాళ్ళని వీళ్ళని రంధ్రాన్వేషణ కాదు, నీ బతుకు నువ్వు చూసుకో. అసలు నువ్వేందో చూడును. నీలో అసూయ పనిచేస్తుందేమో చూడు, నీలో మత్సరం పనిచేస్తుందేమో చూడు, నీలో నిష్కారణ ద్వేషం పనిచేస్తుందేమో చూడు, నీలో అవతలి వాళ్ళ పతనం చూడాలన్నా ఆ దరిద్ర కొట్టు మనసు పనిచేస్తుందేమో చూడు, నీలో ఎదుటి వాళ్ళకి నష్టం కలిగించేటువంటి ధోరణులు ఏమైనా ఉన్నాయేమో చూడు, దేవుని ఆలోచనలకు భిన్నమైన ఆలోచనలు నీలో రేగుతున్నాయేమో చూడు. పసిగట్టు, కనిపెట్టు. నీలోనికి నువ్వు, నాలోనికి నేను. ఇది ఎంత ముఖ్యమంటే, దీన్ని కానీ సాధన చేసి సక్సెస్ అయిన వాడు, నేను చెబుతున్నాను, దేవుని కృప సమృద్ధిగా పొందుతాడండి. ఇక్కడ పాస్ అవ్వాలి. అలాంటి వాడిని ఎగ్దం దేవుడు ఏమంటాడో తెలుసా? నా దాసుడు, నా దాసురాలు అంటారు. నా స్నేహితుడు అంటాడు, నా హృదయానుసారి అంటాడు, నాకు ఇష్టమైన వాడు అంటాడు, బహుప్రియుడు అంటాడు, ప్రవక్త అంటాడు. ఇలాంటి మనసున్నోడిని. ఎందుకంటే ప్రవక్తలందరూ కూడా తమ విషయమే ఇలాంటి అభిప్రాయాలే వెలిబుచ్చారు. సామెతల 30లో దేవోక్తులను ప్రవచించేటువంటి యాకే కుమారుడైన ఆగూర్ అన్నాడు, మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు అని. అలాంటి బుద్ధి కలిగిన వాడు కనుక అతడు ప్రవక్త. తన్ను తాను చూసుకునే మనసుంది కనుక ప్రవక్త. యెషయా గ్రంథం 6వ అధ్యాయములో అత్యున్నత సింహాసనం మీద ఉన్న ప్రభువును చూచి, అయ్యో నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడను, దేవా నేను అపవిత్రుడను అని తన అపవిత్రతను తను గుర్తుపట్టాడు కనుకనే ఆయన యెషయా. బైబిల్ గ్రంథం 66 పుస్తకాలు ఉంటే 66 అధ్యాయాలు ఉన్న ఒక అద్భుతమైన పుస్తకాన్ని మనకు అందించినటువంటి గతకాలం, భవిష్యత్తు, వర్తమానం, మూడు కాలాలు, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు, మూడు కాలాలకు సరిపడా సబ్జెక్టును మనకిచ్చిన గ్రంథం ఏదన్నా ఉందంటే అది యెషయా గ్రంథం. అందుకే ధన్యుడైన ప్రవక్త, 66 అధ్యాయాలుగా పుస్తకాన్ని ఇచ్చినటువంటి ప్రవక్త అయ్యాడు. తనలోనికి తాను చూసుకునే తత్వం, తన నడతలను తను కనిపెట్టి తానేమై ఉన్నాడో దేవుని ముందు ఒప్పుకునేవాడు ధన్యుడంటే. ఇతరులను విమర్శించనేలా, ఇతరులను ఎగతాళి చేయనేలా ప్రభా ముందు నేనే తేడా అనుకునే మనసు ఎంత మంచిది. తానేమై ఉన్నాడో తానేమై ఉన్నదో గుర్తుపట్టే హృదయం ఎంత గొప్పది. దానియేలు నీవు బహుప్రియుడు అంటాడు దూతొచ్చి. దూతకు ప్రియుడా, దేవునికి ప్రియుడా? దేవునికే ప్రియుడు. నీవు బహుప్రియుడవు గనుక నేను వచ్చి తిని అంటాడు. దానియేలు బహుప్రియుడు. కానీ దానియేలుని కదిలిస్తే, దేవా నా పాపములను నీ ఎదుట ఒప్పుకుంటున్నాను, మాకు సిగ్గే తగున్నది, మేము మా స్వనీతిని బట్టి కాదయ్యా, నీ కనికరములను బట్టియే నిన్ను ఆశ్రయిస్తున్నామయ్యా. అయ్యా నేను మంచోడిని కాదు, నా వారు మంచోళ్ళు కాదు ప్రభువా, మేమంతా బలహీనులమే నాయన. కావాలంటే చూడండి దానియేలు గ్రంథం ఇంటికి పోయి, పోయిన శుక్రవారమే అనుకుంటా చెప్పింది. దేవునికి స్తోత్రం. పోయిన శుక్రవారమే కదా. అందుకే దానియేలు బహుప్రియుడు. దేవా నేను పర్లేదనుకుంటే ఎట్లా? దేవా నేను పర్లేదనుకుంటే అసహ్యుడు. దేవా నేనేమై ఉన్నానో నాకు అర్థమైంది ప్రభువా, బహుప్రియుడు నువ్వు పో అంటు. Praise the lord. దేవా పురుగును అన్నాడు దావీదు, పురుగు వంటి వాడను ప్రభువు అన్నాడు. నా చిత్తానుసారమైన మనస్సు గలవాడు. దేవా పాపిని పాపములో పుట్టినవాడను ప్రభు, నాయనా నేను అతిక్రమకారుడను, నాకు తీర్పు తీర్చినప్పుడు నీవు నిర్మలుడు అయ్యా, నువ్వు నన్ను శిక్షించిన న్యాయమేనయ్యా, నేను మంచోడిని కాదు ప్రభువా, నా చర్యలలో మంచి లేదు ప్రభువా, నేను దోషిని ప్రభువా, నా చిత్తానుసారమైన మనసు గలవాడే నీవు దావీదు. బా ఎంత ముఖ్యమండి ఇది. ఇప్పుడు చెప్పినప్పుడు వింటామా? నిజంగానే అంతే ఉండాలా, అసలు ఇతరులతో మనకెందుకు, మన సంగతి ఏందో మనం చూసుకోవాలి అనిపించిద్దా? ఇంటి బాగానే ఈ మొత్తం పోతాయి పోవా? నిజంగా మీ హృదయంలో స్థిరపడి ఉండిన ఎంత మేలు. అప్పుడు నీకు అతిశయమే ఉండదు, ఇతరుల మీద మిడిసిపడే అహంకారమే ఉండదు. ఇంకా చెప్పాలంటే అందరూ నీకంటే ఉన్నతంగా కనపడతారు నీకు.
హల్లెలూయా, హల్లెలూయా. మీ ఫీలింగ్, మీ ఇన్నర్ ఫీలింగ్ చెప్పండి. మీరు పరిశుద్ధులా, నేను పరిశుద్ధున్నా? మీరు పరిశుద్ధులా, మీరు ఎక్కువ పరిశుద్ధులా, నేను ఎక్కువ పరిశుద్ధున్నా? ఎంతమంది చెప్తారు నేను ఎక్కువ పరిశుద్ధుణ్ణి, నేను ఎక్కువ పరిశుద్ధురాల్ని అని? మీ ఇన్నర్ ఫీలింగ్ యథార్థంగా చెప్పాలి. మీ ఫీలింగ్ ఏంది? నేను ఎక్కువ పరిశుద్ధున్నానా, మీరు ఎక్కువ పరిశుద్ధులనా? ఏడిచావలే, నేనే ఎక్కువ పరిశుద్ధురాల్ని. ఎవరు పరిశుద్ధులు అంటే నేను పరిశుద్ధుణ్ణి అని మీరందరూ అంటే మీరందరూ పాపులను ఒప్పుకుంటారు అన్నమాట. సో నేను పరిశుద్ధుణ్ణి, కన్ఫామేగా, ఎక్కువ పరిశుద్ధుణ్ణి. చెప్పండి తొందరగా, డౌట్ లేదుగా, చేతులు ఎత్తండి. అవును నన్ను మాకంటే ఎక్కువ పరిశుద్ధుడు అన్నోడు చేతులు ఎత్తండి. ఓ చిన్నోడు ఎత్తట్లా, ఏడిసేవలేనా? రైట్, అందరు ఎత్తారు. చాలా వందనాలు మీరు నన్ను మీకంటే గొప్పగా ఎంచినందుకు. అది మీ మర్యాద, మీ ప్రేమ, నా పట్ల మీకున్న గౌరవం, నేనంటే మీకు దేవుడిచ్చినటువంటి అభిమానం, ఆనందం. అయితే నా ఫీలింగ్ చెప్పనా? మీరు పరిశుద్ధులు కాదు, నేను పరిశుద్ధుడిని కాదు, మొత్తం తేడానే. కానీ ఆయన రక్తమే మనకు పరిశుద్ధతను ఆపాదించింది. ఇది మొదటి సంగతి. ఓకే, ఇప్పుడు చెప్పండి, మీరు ఎక్కువ పరిశుద్ధులా, నేను ఎక్కువ పరిశుద్ధున్నా? ఎవరు కాదు, తూచి మేము ఒప్పుకోం, అందరం తేడానే. ఆయనే మన పరిశుద్ధత. విడిపించెనే నన్ను నీ రక్తము, నీ అందే నాకు అమరత్వము, నా పరిశుద్ధుడవు నీవే, నా పరిపూర్ణుడవు. స్తోత్రం. అసలు ఫస్ట్ ఈ పాట దేవుడు ఇచ్చినప్పుడు నా పరిశుద్ధతవు నీవే అని పాడా. మళ్ళీ జనాలకు అర్థం కాదేమో అని పరిశుద్ధుడు చేశా. నా పరిశుద్ధతవు నీవే. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఆ 30వ వచనం చివరి వచనంలో ఉన్న వచనాలు యాజ్ it is అలానే రాశా దేవుడిచ్చిన ప్రేరణతో. మళ్ళీ జనాలకు అర్థం కాదు, బయట అన్యులకు అర్థం కాదు. పరిశుద్ధతవు నీవే అంటాడు, ఏంది అసలు అది అని అనుకుంటారని పరిశుద్ధుడవు అని ప్రభువుకి ఆపాదించాను అనమాట. కాబట్టి ఇప్పుడు చెప్పండి, మీరు పరిశుద్ధులా, నేను పరిశుద్ధున్నా? మొత్తం పాపులమే కానీ ఆయన రక్తమును బట్టి అందరము కదా. రైట్. అయితే నా ఫీలింగ్ ఏంటో తెలుసా? మనందరం పరిశుద్ధులమే యేసునందు. అయితే విడిగా కూడా జీవితంలో క్యారెక్టర్ పరంగా చూసుకుంటే నాకెందుకో నాకన్నా మీరే మంచోళ్ళు అనిపించిందండి. ఇందాక మీరేమో మాకంటే నువ్వు మంచోడు అన్నారు కదా. నిజం చెబుతున్నాను, నిజంగా చెబుతున్నానండి. ఇది నాకు ఎప్పుడు అనిపించిందో తెలుసా? కొన్ని సంవత్సరాల క్రితమే అనిపించింది.
మా తండ్రి పాటల సీడీ ఉందే, అప్పుడే అనిపించింది, ఎన్నతగని నన్ను ఎన్నుకున్నావు అనే పాట ఉంది కదా, ఆ పాటలో నేను ఆ వచనాన్ని మెన్షన్ చేశాను పరిశుద్ధాత్మ ప్రేరణలో. నేనేమై ఉన్నానో నాకు తెలుసు. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. దూతల కందని నీ దివ్యమైన సేవను, దూతల కందని నీ దివ్యమైన సేవను, దుమ్ము ధూళినైన నన్ను చేయనిచ్చినావు. ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు.
ఎందుకింత ప్రేమ చూపావు
నా యేసయ్యా,
ఎంత మంచి ప్రేమ చూపావు.
ఎన్నతగని నన్ను
ఎందుకున్నావు,
ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా,
ఎంత మంచి ప్రేమ చూపావు.
దేవునికి మహిమ, హల్లెలూయా. నిజంగా నా ఫీలింగ్, నా ఇన్నర్ ఫీలింగ్ యథార్థంగా చెప్తున్నా. నా పాపములన్నిటినీ కడిగి వేసినావు, పతనమైన నా జీవిత గతిని మార్చినావు. పనికిరాని నన్ను నీ కొలతలో తీసుకుంటే నేను పనికిరాను ప్రభువా, కానీ నీ ప్రేమతో నన్ను నిలబెట్టావు. ఎందుకు ఇంత ప్రేమ చూపావు నాకు అర్థం కావట్లేదని క్వశ్చన్ ఆ పాట. హల్లెలూయా, హల్లెలూయా. మీ విషయంలో నాకున్న ఫీలింగ్ అది. దేవునికి చెప్పుకున్నా అంతే చెప్పుకుంటాను. ఘనులు జ్ఞానులు ఈ లోకంలో ఎందరు ఉండగను, ఘనహీనుడను వెర్రివాడను నన్ను ప్రేమించితివా. ఏమున్నదయ్యా నీ కొరకు నాలో, బలము నీదేను యేసయ్యా, బలహీనుడను నేనయ్యా. ఇది నా ఇన్నర్ ఫీలింగ్. ఎందుకు నన్ను నేను వెతుక్కుంటాను. ఒక శత్రువు నన్ను ఎలా వెతుకుతాడో, ఒక శత్రువు నన్ను ప్రతి పాయింట్లో ఎలా అవుట్ చేయడానికి తపన పడతాడో, తహతహలాడతాడో, అలా నేను ఎదుటి వాళ్ళని వెతుకుదానికి టైం కేటాయించను, కానీ నన్ను నేను వెతకడానికి టైం కేటాయించుకుంటాను.
నన్ను నేను కామెంట్ చేసుకోవడానికి, నన్ను నేను విమర్శించుకోవడానికి, నా లోపములు నేను చూసుకొని అవి దేవుని ముందు ఒప్పుకోవడానికి, నా నడతలను కనిపెట్టుకొని దిద్దుకోవడానికి నాకు ఇష్టం. నా బిడ్డలకు కూడా అదే నేర్పుతున్నాను. అది నేర్చుకోండి బాబు అని చెప్తున్నాను ఆత్మీయ బిడ్డలకి. ఎదుటి వాళ్ళలో రంధ్రాన్వేషణలో వెతకొద్దు నాయనా. ఎప్పుడైనా దేవుని ముందుకు వచ్చినప్పుడు, దేవుని ముందు మనం జీవించేటప్పుడు మనల్ని మనం వెతుక్కోవాలి. ఒకవేళ అవతలి వాళ్ళు ఏదైనా బలహీన పడితే ఏ స్థితిలో వాళ్ళు అలా తేడా పడ్డారో, ఎందు నిమిత్తం అలా బలహీన పడ్డారో ఆ ప్లేస్లో ఉండి ఆలోచించి అర్థం చేసుకుని వాళ్ళను ధైర్యపరిచి వెన్ను తట్టాలి కానీ కృంగదీయకూడదు. Praise the Lord. ఇతరుల కంటే మనం నీతిమంతులం అని ఫీల్ అవ్వకూడదు. ఇతరులను వెతకటంలో టైం కేటాయించకూడదు. వాళ్ళని వీళ్ళని వెతకమని చెప్పాల నీకు నాకు పని, మనల్ని మనం వెతుక్కోమని చెప్పాడు. ఆ వెతికి దిద్దుకున్న వాణ్ణి నా కట్టడలను వివరించే నా దాసుడు అన్నాడు. అలా దిద్దుబాటుకు ఒప్పుకోకుండా, తనను తాను చూసుకోకుండా ఎదుటి వాళ్ళకి నేర్పడానికి బయలుదేరితే భక్తిహీనుడు అన్నాడు. 50వ కీర్తన 16వ వచనం అయిపోయింది. ఉపవాస ప్రార్థన యొక్క విలువను మీకు నేర్పాను. దేవుని దగ్గర దొరికే క్షమాపణ దాని యొక్క ఆధిక్యతను మీకు నేర్పాను ఈ శుక్రవారం. మూడవది, నిజంగా దేవుడి దగ్గర క్షమాపణ మనకు లేకపోతే నిరీక్షణే ఉండేది కాదు. సో మనం క్షమాపణ ఇవ్వగలిగే దేవుడుగా అయినందుననే భయభక్తులు నిలుపుతున్నాం. ఇది మొదటి సంగతి. రెండవది ఏదో ఒకటి ఉపవాస ప్రార్థన ప్రాముఖ్యత. మూడవది ఇప్పుడు చెప్పింది ఏంటిది? ఇది మనల్ని మనం విమర్శించుకునుట. ఎదుటి వాళ్ళని కాదండి, మనల్ని మనం పాయింట్అవుట్ చేయాలి. మనల్ని మనం మన నడతను కనిపెట్టాలి, మన ప్రవర్తనను కనిపెట్టుకోవాలి. అవతలి వాళ్ళు అభివృద్ధిలోకి వెళ్ళారు. ఇలాంటి సన్నివేశం నా కళ్ళలో పడ్డప్పుడు నా మనసు ఎలా అనిపిస్తుంది? అమ్మ వాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారే, వాళ్ళు అభివృద్ధిలోకి వెళ్ళిపోతున్నారే అని ఆ కుళ్ళు బుద్ధి ఏమన్నా నాలో పొడసూపుతుందా? కొంచెం ఆ టైప్ ఆఫ్ అసూయ ఏమన్నా నాలో పనిచేస్తుందా? ఇది మంచిది కాదు కదా, ఇది కరెక్ట్ కాదు కదా. కొంతమంది బయటపడిపోతారండి, వెంటనే బయటపడిపోతారు. అలాగని లోపలే కుళ్ళుకోవాలా? మత్సరము ఎముకలకు కుళ్ళని టీవీ జబ్బులు వస్తాయి. దేవునికి స్తోత్రం. ఏం జబ్బులు? టీవీ జబ్బులుగా టీవీ జబ్బులు వస్తాయి. ఎముకలకు కుళ్ళు అవసరం లేదు, కనిపెట్టాలి. అవతలి వాళ్ళు ముందుకెళ్తున్నారంటే నాకేదన్నా అసూయ కలుగుతుందా, వ్యసనం కలుగుతుందా? చీ, ఇది మంచి లక్షణం కాదు.
అవతల వాళ్ళది ఏదైనా అందుబాటులోకి వచ్చినప్పుడు దాన్ని పొందేసుకోవాలన్న ఆరాటం కలుగుతుందా? ఛీ, నాది కాని దానికోసం నేను ఆరాటపడకూడదు. నా మనసు ఏంది అట్లా లాగుతుంది మరి? కనిపెట్టుకోవాలి. ఈ రకంగా ప్రతి నడత, ప్రతి అడుగు కూడా అబ్జర్వ్ చేసుకొని అలా వెతుక్కొని దిద్దుకుంటూ ఉంటే మనం దేవునికి ఇష్టలం కాగలుగుతాం. ముగిస్తున్నాను, టెన్షన్ పడకండి, వీడు ఎంతసేపు తింటాడని. మీ శక్తి నాకు తెలుసు, అందుకే నేను ముగింపులోకి వచ్చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి మనం కనిపెట్టుకోవాల్సినవి. వాటిల్లో దేవుని నుండి కనిపెట్టాల్సిన కొన్ని సంగతులు చెప్పాను. మనుషులంగా మనం కనిపెట్టుకోవాల్సినటువంటి విషయాలు ఏంటో కూడా చెప్దామని మొదలుపెట్టాను. వాటిలో మొట్టమొదటిది మన నడతలను పెద్దగా చెప్పండి. ఎవరి నడతలు? ఎదుటోళ్ళ నడతలు, మన నడతలా? రైట్. ఇతరుల నడతలే వద్దా ఇక మనకి? కనిపెట్టాలి. ముందు మనల్ని మనం దిద్దుకొని, మనల్ని మనం కనిపెట్టుకొని ఎదుటి వాళ్ళని కనిపెట్టాలి. ఎందుకంటే వాళ్ళ గురించి టామ్ టామ్ చేయడానికి కాదు, మరి ఎందుకంటే వాళ్ళని కాపాడటానికి కనిపెట్టాలి, వాళ్ళని సేవ్ చేయడానికి కనిపెట్టాలి. సామెతల గ్రంథంలోనే 30వ అధ్యాయంలో గుణవంతురాలైనటువంటి స్త్రీ తన ఇంటి వారి నడతలను కనిపెడుతుందని ఉంది. తన ప్రవర్తనని కాచుకోవటమే కాదు, బుద్ధిమంతుడు బుద్ధిమంతురాలు తన ఇంటి వారి ప్రవర్తనను కూడా అబ్జర్వ్ చేస్తుంది. మనకు రెండు ఇళ్ళు ఉన్నాయి. ఒకటి మన ఫ్యామిలీ, రెండు మన సంఘం, మన ఇల్లు. Praise the Lord, hallelujah.